Milky beauty Tamannaah అలాగే బాలీవుడ్ నటుడు vijay varma వీళ్ళిద్దరూ డేటింగ్ లో ఉన్నారన్న విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, వీళ్ళిద్దరు త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నారన్న వార్త కూడా సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. అయితే పెళ్లి కాకుండానే వీళ్ళిద్దరూ తల్లిదండ్రులు అవ్వడం అన్న విషయం మాత్రం ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. అంతేకాదు, తమన్నా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆందోళన అయితే పడుతున్నారు. ఇంతకీ ఈ విషయం నిజమేనా, అసలు సంగతి ఏంటి అనే విషయం తెలుసుకోవాలనుకుంటే మాత్రం మనం వీడియోలో ముందుకెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అయితే క్లిక్ చేసేయండి. అయితే వీళ్ళు నిజంగా తల్లిదండ్రులు కావటం లేదని ఒక బాలీవుడ్ బ్యూటీ వీళ్ళిద్దరిని తల్లిదండ్రులుగా భావిస్తుంది అన్న విషయం అయితే తాజాగా tamannaah vijay varma అయితే చెప్పడం జరిగింది. దీంతో తమన్నా ఫ్యాన్స్ అందరైతే కాస్త ఊరట పడ్డారనే చెప్పుకోవచ్చు. బాలీవుడ్ ప్రముఖ నటి అయిన రవీనా టండన్ కుమార్తె రాషా థడానా అయితే వీళ్ళిద్దరిని తమన్నాని అలాగే vijay varmaని తల్లిదండ్రులుగా ఫీల్ అవుతుంది అంట. తాజాగా ఇంటర్వ్యూలో వచ్చిన రాషా తనకి తమన్నా అలాగే vijay varma దేవుడిచ్చిన తల్లిదండ్రులు అని చెప్పుకొని వచ్చారు. వీళ్ళిద్దరు రిలేషన్, వీళ్ళిద్దరు ఎలా కలిశారు, ఇంతగా మంచి సంబంధం ఎలా ఏర్పడింది అన్న విషయానికి వస్తే రాషా యొక్క ఇరవై పుట్టినరోజు వేడుకల్లో తమన్నా రావడం, ఆ పార్టీలోనే తమన్నాతో మంచి ఫ్రెండ్షిప్ అలాగే సాన్నిహిత్యం కూడా ఏర్పడడం జరిగింది. అంతేకాదు, ప్రెసెంట్ రాషా ఏం చెయ్యాలన్నా కానీ ఫస్ట్ తమన్నానే అప్రోచ్ అవుతుందంట. అందుకని చాలా సోషల్ మీడియా పోస్టులు అయితే రాషా ఇలా అయితే చెప్పింది, my adopted mom అని అయితే పోస్ట్ చేయడం జరిగింది. అంతా ఇలా ఉంటే గతంలో రాషానే తమన్నాని ఆంటీ అని పిలిచింది. అప్పట్లో ఈ వార్త కూడా తెగ వైరల్ అయింది అనుకోండి. కానీ ఇప్పుడు మాత్రం ఏకంగా అమ్మ అనే పిలిచేస్తుంది. మరి ఇంతకీ ముందు ముందు ఏమని పిలవబోతుంది అయితే మనమైతే వేచి చూడాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.